గారు 2 రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. చంద్రబాబు నాయుడు గారు అవసరం వస్తే మోడీని అరెస్ట్ చేస్తాడు, అమిత్ షాని అరెస్ట్ చేస్తాడని ఒక మాట అన్నాడు. నిజానికి ఏంటంటే అది కూటమి ప్రభుత్వంలో ఉన్న భాగస్వాముల వాళ్ళు, వాళ్ళిద్దరు మాట ఎందుకు అరెస్ట్ చేస్తారు అని అన్నాడంటే ఏంటంటే ఏం అరెస్ట్ చేస్తారనే భయం ఆయనకుంది. అంటే దాదాపుగా నాకు తెలిసి దీన్ని ఆలోచిస్తూ ఉంటుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అరెస్టు భయం ఉండబట్టే ఈ రప్ప రప్ప ఎగరేస్తాం, నరికేస్తాం, మూడు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎగిరిపోతాడు, ఇలాంటి యొక్క పైత్యపు మాటలు వస్తున్నట్టుంది. నిజానికి ఏంటంటే అసలు ఈ మద్యం కేసులో అంతిమ లబ్ధిదారు ఎవరండి? మిథున్ రెడ్డి ఏం అంతిమ లబ్ధిదారు కాదు, కసిరెడ్డి ఏం అంతిమ లబ్ధిదారు కాదు. ఇప్పుడు శివుడాజ్ఞ లేకుండా సేమైనా కుట్టదని అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం లేకపోకుండా మీ మద్యం విక్రయాలు ఎలా జరుగుతాయి? అసలు ఇక్కడ ఎక్కడైనా ఆబ్కారీ మంత్రి ఉన్నాడా? ఎక్సైజ్ శాఖ మంత్రి ఎక్కడ ఉన్నాడండి? ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డికి సంబంధం ఏంటి? ధనుంజయ రెడ్డికి సంబంధం ఏంటి? ఎవరి కసిరెడ్డి? విజయసాయి రెడ్డి గారు 100 కోట్ల రూపాయలు ఆయనకు అప్పు ఇవ్వటం ఏంటి? వీటన్ని పరిణామాలు ఏమర్థమవుతున్నాయి? తప్పనిసరిగా ఈ కేసుతో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు పక్కా జరగాల్సిందే. జరుగుతుందనే ఆలోచన కూడా వైసీపీ నాయకులు తెలిసి ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు అన్నారు, అరెస్ట్ చేసుకోండి, నేను చెప్తాను అడ్రస్, తాడేపల్లి ఉన్నాడు, యలహంక ప్యాలెస్ లో ఉన్నాడు.
ఓకే బాలకోటి గారు ఒక్క నిమిషం.
ఏం మాట్లాడుతున్నారు శేఖర్ రెడ్డి గారు కూడా అదే మాట్లాడుతున్నారు కదా.
బాలకోటి గారు మీరే వినండి బాలకోటి గారు మీరే మాట్లాడేది కానీ ఆవిడ అరుణ ఏదో డిస్టర్బెన్స్ అయింది, ఫోన్లోకి వచ్చారు.
కాబట్టి వాళ్ళందరికీ ఆ స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి.
అరుణ రెస్పాండ్.
సార్, నేను ఇప్పుడు ఎప్పుడు ఒకటే చెప్తున్నాను, వైసీపీ జెండా కింద ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా జనసేనకు కానివ్వండి లేదంటే టీడీపీకి కానివ్వండి, ఈ బూతులు, బూతు పదజాలము, అసభ్య పదజాలము, వీడియో మార్పింగ్లు, ఎడిట్లు, వీటన్నిటి గురించి దయచేసి సలహాలు కానీ సూచనలు కానీ ఇవ్వకండి. ఎందుకంటే దాంట్లో మీరు మినిమం పీజీ గ్రేడ్లో ఉన్నారు, మేమంతా నర్సరీ గ్రేడ్లోనే ఉన్నాము.
మీరు చెప్పాలి, మేము వినాలి. మీ జన సైకోలు చెప్పాలి, మేము వినాలి.
రెండోది నంబర్ 2 ఏంటంటే సార్, ఇంకొకటి నంబర్ 2 ఏంటంటే, నేను ఇప్పుడు కూడా శేఖర్ రెడ్డి గారు క్లియర్గా చెప్తున్నా, నేను ఎప్పుడైనా మీ పార్టీలో ఉన్న మీ ముఖ్యమంత్రిని కానివ్వండి, ఇంకొకరిని కానివ్వండి, మీరు అన్న మాటలకి తిరిగి మేము ఇలా అన్న రండి అన్నదే తప్ప మీ వాళ్ళు ఎప్పుడైనా బూతులు మాట్లాడానా చెప్పమని చెప్పండి.
మీ జన సైకోలే చెప్పాల్సింది మేము వినాలి.
క్లియర్గా ఇప్పుడు అడుగుతున్నాను డైరెక్ట్గా. ఊరికే మీరు ఊహించుకొని భారతీరెడ్డి గారు మీకేదో పదవులు ఇవ్వలేదని చెప్పేసి నన్ను అడ్డం పెట్టుకుని ఆవిడని మీరు అందరూ తిట్టారు, పాపం ఆ నేరం నా మీద వేయద్దు దయచేసి.
పదవుల కోసం దిగేది మీరమ్మా.
ఒక నిమిషం శేఖర్ ఫోన్ లైన్లో ఉన్నారు కదా,
మీరు మాట్లాడినప్పుడు నేను
పదవుల కోసం దిగిన
మ్యూట్ చేయండి.
మాట్లాడలేదు, ఇందాక సూక్తులు
మెట్టు దిగిన మెట్టు దిక్కున దిగేది మీరు.
వెయిట్
మాకేంటి పదవులు?
చెప్పారు, ఇప్పుడు ఆ సూక్తులు మీరు
వెయిట్, ఫోన్
అధికార ప్రతినిధులు ఇక్కడ,
పాటించాలి దయచేసి.
లైన్లో ఉన్నప్పుడు కూడా క్రాస్ టాక్ చేస్తే ఎలాగ శేఖర్? ఒక్క నిమిషం నేను ఇస్తాను
అధికార ప్రతినిధి ఇక్కడ.
ఇంకొకటి సార్, ఇంకొక విషయం ఏంటంటే, ఇందాక ఆయన ఒక అరగంట చదివాడు భారతం, అప్పుడు వాళ్ళు ఇట్లా అన్నారు, ఇప్పుడు వీళ్ళు ఇట్లా అన్నారు అని చెప్పేసి.
కదా, ఫోన్ లైన్లో ఉన్నప్పుడు కూడా క్రాస్ టాక్ చేస్తే ఏమర్థం అవుతుంది?
దయచేసి సభ్య సమాజంలో అంతకు ముందు టీడీపీ వాళ్ళ అన్నయ్య కానివ్వండి, ఆ తర్వాత వైసీపీ వాళ్ళ అన్నయ్య కానివ్వండి, ఒక్కసారి కంపారిజన్ పెట్టి చూసుకోమని చెప్పండి వైసీపీ వాళ్ళని ఎవరు ఏ స్థాయిలో మాట్లాడారు అనేది.
అవునవును
అసెంబ్లీ సాక్షిగా కూడా మాట్లాడే దౌర్భాగ్య స్థితి మీ పార్టీకి ఉంది కాబట్టి దయచేసి మీరు టీడీపీకి కానీ జనసేనకు కానీ ఎవరు కూడా సలహాలు ఇవ్వద్దు వైసీపీ కండువా కింద ఉన్నోళ్ళు. ఈ విషయం గుర్తుంచుకోండి మీరు. మిమ్మల్ని ప్రజలు ఈ విషయం గమనించే చేతకరించారు. ఇది కూడా మీరు ఇప్పుడు సరి చేసుకోలేకపోతే ఇంక కనీసం మీరు ప్రతిపక్షంలో కూడా రాలేరు, గుర్తుపెట్టుకోండి ఈ విషయం. ఈసారి ఇంక మేము పందెం దేని మీద వేయాల్సి వచ్చిందంటే పులివెందుల ఎమ్మెల్యే గెలుస్తాడా లేదా అన్న కాన్సెప్ట్ మీద పెట్టాల్సి వచ్చింది మేము దృష్టి.
అవునవును.
ఏంటి 60 నియోజకవర్గాల మీద ఫోకస్ పెడుతున్నారట, నిజమా?
సార్? ప్రైమరీ కింద ఇన్ఛార్జీలు, అలాగే మార్పులు చేర్పులు, అలాగే పార్టీ మళ్ళీ పునర్నిర్మాణం అనే అంశం మీద దృష్టి పెట్టి ప్రథమంగా మొదట 60 నియోజకవర్గాల మీద దృష్టి పెట్టారు సార్. క్లియర్ గా అంటే ఎక్కడైతే జనసేన బలంగా పుంజుకునే అవకాశం ఉంది ఇప్పుడు ఫోకస్ చేస్తే అన్నదా పవన్ కళ్యాణ్ గారు ప్రణాళిక రచించుకుంటున్నారు సార్. రానున్న ఆగస్టు నుంచి పూర్తిగా ఆయన పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టి, అలాగే పార్టీలో ఉన్నటువంటి సమస్యలు ఇప్పటికీ కొంతమంది చాలా మంది కొన్ని కూటమిలో ఉన్నటువంటి కొద్దిపాటి అసంతృప్తులతోటి కొంతమంది ఇబ్బంది పడుతున్న సందర్భం ఉంది. అవి కూడా సరిచేసేటువంటి ప్రక్రియ అయితే పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ చేశారు సార్.
ఓకే రైట్ అండి. ఓకే శేఖర్
సార్, మా జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలుస్తారో లేదో తర్వాత బెట్టింగ్ పెట్టొచ్చు, కానీ ఇప్పుడున్న యలమంచిలి ఎమ్మెల్యే దళిత మహిళ సునీత గారు బయటకు వచ్చి నిన్నటి నుంచి ఆమర నిరాహార దీక్ష చేస్తా ఉంది ఆవిడ.
దేనికి?
4 లక్షలకి ఆవిడ అంగన్వాడీ పోస్ట్ నమ్ముకున్నారంట. 4 లక్షలకి దళిత మహిళ బయటకు వచ్చి టెంట్ వేసి మరి నిరాహార దీక్ష చేస్తా ఉంది. ఇక చూస్తే వాళ్ళ రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, ఆయన అవినీతి గురించి పుంఖాను పుంఖాలుగా వస్తా ఉంది, రోజుకు 10 లక్షలంట. ఇక చీరల ఏదైతే మన పోలవరం ఎమ్మెల్యే బాలరాజు గారు డైరెక్ట్ గా ప్యాకాట్లు బెట్టింగ్లే అంట, నేషనల్ మీడియాలో వచ్చింది. ఇక కింది స్థాయిలో వాళ్ళైతే ఏదైతే ప్రొడ్యూసర్ గా ఉన్న ఆయన పోయి మైనింగ్ చేస్తా ఉన్నాడు. ముందు జనసేన ఎమ్మెల్యేల అవినీతి అక్రమాలని కట్టడి చేయండి. గ్రౌండ్ లెవెల్లో మీ జనసేన ఎమ్మెల్యేలు మిమ్మల్ని నమ్మిన కాపు సామాజిక వర్గం రగిలిపోతా ఉంది, దాన్ని కట్టడి చేసుకోమనండి. పదవులు రాలేదు, పవన్ కళ్యాణ్ పట్టించుకోవట్లేదని.